నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నట్లుగానే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అధికార కూటమి అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు కూడా ఈ రోజున తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలతోటి రాజకీయ వాతావరణం హీట్ ఎక్కుతూ ఉంది అనేటువంటి ఒక చర్చలు కూడా తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఏంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏపీ పాలిటిక్స్ని చూస్తే మాత్రం అదొక అగ్నిగుండంలాగా రోజు రోజుకి ఎన్నికలు అయ్యి ఏడాది అయింది అంతే. మా సహజంగా ఎన్నికలకు ఒక 6 నెలల ముందో ఏడాది ముందో ఇలాంటి వాతావరణం చూస్తాం, కానీ ఎన్నికలు అయిన ఏడాదికే ఇలాంటి వాతావరణం, అగ్నిగుండం లాంటి వాతావరణం తలపించడం, ముఖ్యంగా అధికారంలో ఉన్న కూటమి సరే ఏడాది పాలన పూర్తయింది కాబట్టి ప్రజల్లో ఉన్నటువంటి స్పందన ఏ రకంగా ఉంది, వాళ్ళు సంతృప్తికరంగా ఉన్నారా లేదా ఇంకా ఏం లోటుపాట్లు జరుగుతూ ఉన్నాయి అనేది తెలుసుకునేందుకు ప్రజల్లోకి వెళ్ళాలి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకి మంత్రులకి అందరికీ పిలుపునిచ్చారు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కూటమి వైఫల్యం అని చెప్పేసి అని ప్రభుత్వ వైఫల్యాలని ప్రజల్లో ఎండగట్టాలి అని చెప్పి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళేటువంటి కార్యక్రమం. దానిపైన జగన్మోహన్ రెడ్డి గారికి చెందిన సాక్షి మీడియాలో మరి చర్చా వేదికలు పెట్టి మరి ఎమ్మెల్యేలు వస్తున్నారు కాబట్టి చెప్పుల దండలు సిద్ధం చేస్తున్నారు ప్రజలు అని చెప్పి, ఇంకో పక్కన రెడ్ బుక్ రాజ్యాంగం, ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రెడ్ బుక్కే తెలుగుదేశం పార్టీ పతనానికి నాంది కాబోతా ఉంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు విలువలు విశ్వసనీయత అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ముందు మీ కొడుకు నారా లోకేష్కి విలువలు విశ్వసనీయత గురించి నేర్పించండి అంటూ, ఇంకా గతంలో కొమ్మినేని శ్రీనివాసు, కృష్ణంరాజు ఉదంతం చూసాం. ఇప్పుడు ఆ కారుమూరి వెంకటరెడ్డి లేదంటే ఇంకో వ్యక్తుల్ని పెట్టి ఇదే తరహా చర్చా వేదికలు నడపటం ఎలా చూడాలి?
మన అవి పెద్ద పట్టించుకోకూడదండి, ఎందుకంటే ఎక్కువ విలువిస్తే వాళ్ళు మాట్లాడతారు. దాని గురించి కాదు, కానీ యాక్చువల్గా ఒరిజినల్గా మామూలుగా మనం YCP party, TDP party, Chandrababu Naidu గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీళ్ళ గురించి మాట్లాడుకోవచ్చు. అలా దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి థర్డ్ గ్రేడ్ పొలిటీషియన్ని చంద్రబాబు నాయుడు గారితో పోల్చాల్సి వస్తుంది. అంటే థర్డ్ గ్రేడ్ అంటే నేను అనేది ఏంటంటే ఆస్తిలోనూ ఐశ్వర్యంలోనూ కాదు, బుద్ధిలో. అతనికి సమాజానికి హాని చేసే బుద్ధులే ఉంటాయి వాళ్ళకి. బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళతో పోల్చాల్సి రావడం. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం 1 year అయింది, ఏం చేస్తాం, ఇంకేం చేయాలి, ఏం మిగిలి ఉన్నాయి. నేను అనుకోవడం చాలా ఎక్కువ చేశారు అనుకుంటున్నాను ఈ సంవత్సరంలో. అంటే మీరు రకరకాల పిండి వంటలు వండారనుకోండి ఇంట్లో, నేను అన్నీ ఒకేసారి పెట్టేసి కానీ ఉదాహరణలు ఒకటి పెడితే మంచిది. కొంత టైం కూడా తీసుకోవాలి. వాళ్ళు అధికారంలో రాగానే మేము ఈ హామీలు ఇచ్చాం, మొట్టమొదటిగా పెన్షన్లు అమలు చేస్తున్నాం, ఇదిగో 6 నెలలకే వచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్కి తల్లికి వందనం ఇస్తున్నాం, అలాగా అది బాగానే ఉంది. రెండు మధ్యలోనే పల్లికారులకు ఇచ్చారు 20,000, రోడ్లు వేయించారు. అంటే ఒక బటన్ నొక్కి సంక్షేమం ఒకటేనా ప్రజలు?
ఈ బుద్ధి లేని గాడిదలన్నీ కూడా ఈ పథకాల గురించి మాట్లాడుతున్నాయి కానీ మిగతా మౌలిక వసతుల గురించి, సదుపాయాల గురించి ఎవడు మాట్లాడే కంచరగాడిదలన్నీ. ఏ మిగతా వాళ్ళు మనుషులు కాదా? ఈ పథకాలేనా? ఇంకా పథకాలకు వ్యతిరేకం కాదు నేను. మితిమీరిన సంక్షేమం సంక్షోభాలకు దారితీస్తుంది. మీరు ప్రతిదీ సంక్షేమం గురించి, ప్రతి ఓడు కూడా పథకాల గురించి, బటన్ నొక్కుల గురించి మాట్లాడితే మిగతా విషయాలన్నీ గాలి కొట్టిపోతున్నాయి కదా. మరి ఆ ఇచ్చి దాంట్లో కూడా మరీ దారుణం కదండి. ఇప్పుడు భూములు ఉన్నాయి, రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది హెక్టార్లు అయ్యి అంటారు. కనీసం ఆ మినిమం పెన్షన్ తీసుకున్నవాడు 10,000 కన్నా పైనే ఉంటుంది కదా ఎవరికన్నా. వాళ్ళకి ఏమనంటే వాళ్ళకి 2 ఎకరాలు ఉంటుంది, లేకపోతే 3 ఎకరాలు ఉంటుంది. వాళ్ళకి ఏమనంటే ఎలా కుదురుతుంది పెన్షన్ తీసుకుంటే? ఇది ఎంత ఈ సంక్షేమం కూడా అర్ధరహితంగా ఉంది. అధికారులు బుర్ర తక్కువ వాళ్ళు బాగా చదువుకుని వస్తారు, వాళ్ళ బుర్ర ఉండదా, వాళ్ళది ఏం పోయింది, వాళ్ళు పొట్టలు మంది వేసుకుంటారు, వెనకాల కిటికీలోంచి బోళంచి అందేస్తూ ఉంటాయి, వాళ్ళకి నొప్పే ఉండదు. ప్రజల గురించి ఆలోచించి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎప్పుడు పోయారండి. ఇలాంటి చంద్రబాబు గారు లాంటి వాళ్ళు అలా ఆలోచించినా కానీ వీళ్ళు సహకారం లేకపోతే ఏం చేస్తాడు? ఎంతసేపు ఈ గోల సరిపోతుంది. ఏమైంది రేపొద్దున రాష్ట్రానికి భవిష్యత్తు ఏంటి? ఏ పెట్టుబడులు వచ్చినాయి? ఆ పెట్టుబడులు వచ్చినాయి అన్న విషయం ప్రజలకు ఇమ్మీడియట్గా అందదు. దాని ఫలితం దాన్ని వివరించి చెప్పి కూడా ఉండాలి. ఇప్పుడు హైదరాబాద్కి software company, IT company, IT development చేస్తున్నప్పుడు ఆ రోజు తెలియదు ఎవరికైనా, అందుకని ఓడిపోయాడు ఆయన. తర్వాత దాని ఫలితం తెలిసిందని 20 ఏళ్ళ నుంచి అధికారం రాలేకపోయాడు ఆయన. మీకు ఆ మొక్క వేసినప్పుడు తెలియదు అది ఏ రకం కాయలు కాస్తుంది, ఏ రకమైన మంచి తీపిగా ఉంటాయి పండు, ఆస్వాదించినట్టు వేసేటరా అనుకుంటారు తప్ప ఇమీడియట్ ఫలితం ఉండదు. అందుకని ఇంక సంక్షేమం మీద ఈ ప్రభుత్వం కూడా ఆధారపడాల్సి వస్తుంది. ఆ ఏసయ్యే చెప్పుకుంటున్నారు వాళ్ళు. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సర కాలంగా కంప్లీట్ టిల్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడున్న అభద్రత, ఆందోళన, ఆక్రోశం, అయోమయం ఇవన్నీ తొలగిపోయినాయి. అప్పుడున్న ఒక్కపోత నుంచి రిలాక్సేషన్లోకి వచ్చారు, భయాందోళనలు తగ్గినాయి, ప్రశాంతంగా ఉన్నారు. ఓరు బాబు మన భూములు మనకు ఉంటారా బాబు, మన బతుకు మనం బతకచ్చు అనుకుంటున్నారు. ఇది గొప్ప రిలీఫ్. స్వేచ్ఛ స్వతంత్రాలు పనికి మళ్ళీ బోకేతలు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీకు స్వేచ్ఛగా ఉన్నప్పుడు జగన్మోహన్ నిర్బంధంలో ఉన్నప్పుడు మాట్లాడటం వేరు, జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకవాది పరిపాలన మాట్లాడడం మేము మాట్లాడేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఎవరు పడితే మాట్లాడుతున్నాడు, పొడవ కాస్టులు అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు, నోటికి వచ్చినప్పుడు సంబంధం లేని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఎంత మితిమీరిన స్వేచ్ఛ ఉంది, కంప్లీట్ ప్రజాస్వామ్యాన్ని ఆవిష్కరించారు. ఇక్కడ రాజ్యాంగం ఇక్కడ పరిడివిల్తుంది, ఇక్కడ పరిపాలన మంచి ప్రభుత్వం అని చెప్పారు, ఖచ్చితంగా చాలా అతి మంచి ప్రభుత్వం కింద ఉంది. లేకపోతే ఇది రోజా లేకపోతే ఇలాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు అలాగే ఉన్నాయి. అది ఎప్పటికప్పుడు నష్టం చేద్దాం వాళ్ళకి అలా ఊరుకోవడం వల్ల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ అందరూ కూడా ఇప్పుడు డిబేట్లు పెడుతున్నారు, చెప్పుల దండలు వేస్తారు. ఎందుకు వేస్తారు చెప్పుల దండలు? ఏంటి పెన్షన్ 4,000 చేసిన ఎందుకు వేస్తారా?
ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరంలో 15,000 బెనిఫిట్ చేసినందుకు వేస్తారా? తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినట్టు వేస్తారా, ఇచ్చినందుకు వేస్తారా? రోడ్లు బాగు చేసి గుంటలు పూడ్చినందుకు వేస్తారా? పల్లికారులు అందరికీ 20,000 ఇచ్చినందుకు వేస్తారా? ఎందుకు వేస్తారండి? సిలిండర్లు ఇచ్చినందుకు వేస్తారా? డ్వాక్రా మహిళలకి 2 లక్షలకు పెంచారు పరిమితి, దాని గురించి వేస్తారా? ప్రభుత్వ ఉద్యోగులందరికీ 1వ తారీఖుని జీతాలు ఇస్తున్నందుకు వేస్తారు. ప్రాథమికంగా జగన్మోహన్ రెడ్డి పెంట పెంట చేసిన అన్నట్లు లెవెల్ చేశారు వీళ్ళు. దీనికోసం వేస్తారు. రేషన్ షాపులు వారానికి ఒక రోజు ఎప్పుడో ఒకటి పెట్టి ఇక్కడే తెచ్చుకోవాలనుకునేవారు. ఇప్పుడు 10 రూపాయలు 15 రూపాయలు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు వెళ్ళి, దానికోసం చేస్తారా? దేనికోసం చెప్పుల దండలు వేస్తారా? ఒకవేళ నిజంగా వాళ్ళ కార్యకర్తలు పురమాయించి ఆ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరితోటి మీటింగ్ పెట్టుకున్నాడు కదా, అలాంటి ఏదైనా చేద్దామని చేసినా కానీ మిగతా వాళ్ళు తంతారు వాళ్ళని. వాడు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు గడప గడపకి వెళ్ళినప్పుడు వాళ్ళని ప్రశ్నించేవారు జనం. అది ఎంపీయా ఎమ్మెల్యే మంత్రి అని చూడకుండా వాళ్ళ పరిపాలన ఇంకా 2 ఏళ్ళు ఉండగానే జనం ఏమాత్రం భయపడకుండా ప్రశ్నించారు. నిజంగా వాళ్ళు ప్రజలకు మేలు చేసి ఉంటే వాళ్ళ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఇలా ప్రశ్నించిన వాళ్ళ మీద తిరగబడాలి, అవును కదా? ఎక్కడైనా తిరగబడ్డారా? వాళ్ళే పోలీసులు కట్టబెట్టి బెదిరించారు,
కేసులు పెట్టించారు, ప్రశ్నించారు.
పెట్టించారు. కానీ ప్రజలే తిరగబడాలి. ఏమయ్యా వాళ్ళు అంత బాగా చేస్తున్నట్టు మేము మాట్లాడుతాం, నీకేం రాలేదు, నీకేం రావాలంటే మేము అందరం అడుగుతాం, అంతేగాని నువ్వు ఏంటి మాట్లాడుతున్నావు అని చెప్పి తిరగబడాలి, అంతే కదా. మరి మీరు ఒక్క చోటన్నా తిరగబడ్డారు? అలాగా అనేక సార్లు వాళ్ళు నిలదీసిన సందర్భాలను తలంచుకుని పోవటమో, మీ సంగతి చూస్తామని పోవటమో, పోలీసులు కేసులు పెట్టించడమో చేశారు తప్ప వాళ్ళు. ఇప్పుడు అలా ఉండదండి. ఇప్పుడు ఎవడన్నా వచ్చి ఓవరాక్షన్ చేయడం వాడికి దేహశుద్ధి చేస్తారు. ఎవరు చేస్తారో? ప్రజలు చేస్తారు. అరే బుద్ధులు చేస్తావా, అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, వాళ్ళు ఎన్ని చేస్తున్నారు, నీకు రాకపోతే నీకు ఎందుకు రాలేదో, నీ మొహం బాగోలేదో అందుకు రాలేదు అంటారు. అది కూడా అంటారు, ముఖం బాగోకపోతే రాకుండా ఉండదు, ముఖం ఎలా ఉన్నా రావాలి. కానీ వీళ్ళు ఒళ్ళు మండి అలాగంటారు. కాబట్టి వాళ్ళు అలాగ అరుచుకునే వాళ్ళ వాళ్ళది ఉక్రోషం, వాళ్ళది ఉక్రోషం అండి. ఫస్ట్ స్టేషన్లో వాళ్ళు పిచ్చెక్కిపోతుంది, మళ్ళీ దరిదాపుల్లో కనపడతలేదు వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ముగిసిన చరిత్ర అనేటువంటిది తేటతెల్లమైపోతుంది. అతను సమాజంలో విలువలు విశ్వసనీయత గురించి అలా మాట్లాడే హక్కు లేదు అసలు. ఏమాత్రం విలువలు విశ్వసనీయత, హుందాతనము, ఒక గౌరవము, స్థాయి, అంతస్తు అన్నీ ఉన్న మనుషులు వాళ్ళు. ఎవరో చంద్రబాబు గారు, వీళ్ళు అధమజాతి, అధములు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి బ్యాచ్. ఎందుకంటే వాళ్ళ స్థాయి లేదు. అతన్ని ఇక్కడ కులం కాదు, జగన్మోహన్ రెడ్డి ఎవరు ప్రేమిస్తారో వాళ్ళందరూ అధములే. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఆలోచన విధానం సర్వమానవ సౌభ్రతత్వం కాదు, సమాజహితం కాదు. జగన్ ప్రేమికులు, జగన్ బాగుండాలి, అందుకోసం వాడు పీకి కోసుకుంటాడు, మిగతా వాళ్ళు కూడా కోసేస్తాడు. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నువ్వేమైనా ఉద్ధారకుడివా, ఉద్ధరించేవా? ఒక్క మద్యం స్కామ్లోనే వేల లక్షల కోట్లు కొట్టేసి అనేక కుటుంబాల నాశనానికి కారకుడు అయ్యావు. ఇక మిగతా ఎన్ని తీస్తే ఇంక ఎంత ఉంటుందో సిగ్గు లేకుండా అతను సమర్థిస్తారు. కొన్నాళ్ళు నోరు మూసుకుంటారా బాబు, మీరు ఎప్పటికన్నా మళ్ళీ పని జరగాలంటే. దొంగోళ్ళు కూడా దొంగతనం చేసిన తర్వాత పట్టుబడినా పట్టుబడకపోయినా కొన్నాళ్ళ పాటు సైలెంట్గా ఉంటాడు. నువ్వు అసలు ఆగట్లేదు. ఇప్పుడు దొంగడు ఏం చేస్తాడు, పెద్ద దొంగతనం చేసాడు అనుకోండి, కొన్నాళ్ళు సైలెంట్గా ఉంటాడు, మళ్ళీ దొంగతనాలు చేయకుండా ఆ డబ్బులు అయిపోయేదాకా. మీరు అలా కూడా కాదు, ఈ ప్రతిరోజు ఈ అరుపులు కేకలు, ఎదురుదాడి, విషం చిమ్మటం. రాజకీయం అయితే మాత్రం ఎంత దారుణమా. 5 ఏళ్ళు ఆగలేకపోతున్నావా? 5 ఏళ్ళు ఆగలేకపోతే ఈ ఎక్కడ ఎలక్షన్ ఉంటే ఆ స్టేట్కి వెళ్ళిపో నువ్వు.
అక్కడికి వెళ్ళిపోయి అక్కడ తిరిగి డబ్బులు ఖర్చు పెట్టు, నీకు అంత ఆగలేకపోతే. ఇప్పుడు రేపు గుజరాత్లో, ఉత్తరప్రదేశ్లోనో, ఎక్కడో బీహార్లోనో ఎక్కడో ఎలక్షన్లు ఉన్నాయి కదా, అక్కడ బొమ్మ నువ్వు, నీకు అంత ఆగలేకపోతే అంతే కదండి.
కేసీఆర్ వెళ్ళినట్టుగా.
ఇప్పుడు 5 ఏళ్ళ దాకా ఆగలేకపోతే నువ్వేం చేయాలి? చూసుకో, దేశంలో ఎక్కడ ఎలక్షన్లు జరుగుతాయి ఆ రాష్ట్రానికి వెళ్ళిపో. ఆమ్ ఆద్మీ వాళ్ళు చూడు, ఆ మధ్యన అన్ని స్టేట్లోని పేపర్ ప్రకటన ఇచ్చి అన్ని చోట్లకి వచ్చేస్తాం మా జాతీయ పార్టీ అని ప్రకటించుకున్నా, అలాగే నువ్వు ప్రకటించుకో, అక్కడ వెళ్ళిపోయి పోటీ చేయి. నీ దూర ఆగపోతుంది, అంత దురద ఉంటే నీ ఏడు మొగం చూసి వాళ్ళు అలా రానివ్వరంగా అయినా సరే రానిస్తారు, ప్రజాస్వామ్యం కదా సరే అంటారు. అంతేగాని ఇక్కడ 5 ఏళ్ళు ఆగలేకపోతే సచ్చినట్టు ఆగలను. రెడ్ బుక్ అనేటువంటిది వాళ్ళకి పతనాన్ని శాసిస్తుందో మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేద్దాం అనేటువంటి కాలం చెప్తుంది. ఇప్పుడు వాళ్ళు బాధపడేది ఏంటంటే రెడ్ బుక్ని ఇంకా ఓపెన్ చేయలేదని బాధపడుతున్నారు జనం కానీ కార్యకర్తలు కానీ. వాళ్ళ కార్యకర్తలు కానీ నువ్వేమో ఓపెన్ చేశారు, దానివల్ల మీకు పతనం అంటున్నావు. వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత కదా తెలుస్తుంది ఎవరు పతనమో ఏంటో. అప్పుడు దాకా మూసుకుని కూర్చుంటే మంచిదని నా ఉద్దేశం.